Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరిట వందనాలు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదమూడో వాక్యాన్ని చదువుదాం. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదమూడవ వాక్యాన్ని చదువుకుందాం. అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, గమనించండి, ఇక్కడ రాయబడినటువంటి యొక్క వాక్యాలను మనము గమనించినప్పుడు అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. అంటే ప్రభు దేనిని కోరుకుంటున్నాడు, ఎలా ఉండటానికి ఆయన ఇష్టపడుతున్నాడు అనని మనం ఆలోచించినప్పుడు, ఆయనను కలిగిన వ్యక్తి, ఆయన యందు భయభక్తులు కలిగిన వాడు, ఆయన సన్నిధికి వచ్చి నా దేవుని బిడ్డలారా యేసు రక్తము చేత కడగబడి దేవుని యొక్క వాక్యం చేత నడిపించబడుతున్నటువంటి ఒక వ్యక్తి క్రమములోనే ఉండాలి కానీ అతిక్రమములో ఉండకూడదు. హల్లెలూయా. అతిక్రమములో ఉండకూడదు. అతిక్రమం అంటే ఏమిటి? క్రమం మీరటం. చూడండి, కొంతమంది అతిక్రమములలో వాళ్ళు బ్రతుకుతున్నట్లుగా మనము చూస్తూ ఉంటాం. ఎందువల్ల అని అంటే వాళ్ళు చేస్తున్నటువంటి మరి వ్యర్థమైనటువంటి వ్యవహారాల వల్ల వాళ్ళు నడుస్తున్నటువంటి మరి వారి యొక్క జీవితాన్ని మనం గమనించినప్పుడు క్రమము లేదండి. వాళ్ళు ఉన్న భక్తికి, వాళ్ళు చేస్తున్నటువంటి ఆ జీవితంలో ఎదురవుతున్నటువంటి వాటికి అసలు క్రమమే ఉండదు. కానీ ప్రభు అంటాడు, అతిక్రమంలో నువ్వు ఉన్నంత వరకు నువ్వు వర్ధిల్లవు, అతిక్రమంలో నువ్వు ఉన్నంత వరకు నీవు ఎదగవు, నీవు ఆశీర్వాదించబడవు. ఎప్పుడైతే నువ్వు వాటిని ఒప్పుకుంటావో, ఎప్పుడైతే వాటిని విడిచిపెడతావో అప్పుడు నీవు కనికరించబడతావని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎవరో తెలుసా అండి? కనికరము కలిగిన దేవుడు. ఆయన కనికర పూర్ణుడు. ఆయన ఎంతగా మనల్ని కనికరిస్తాడో నా దేవుని బిడ్డలారా, మనము అసలు ఊహకు కూడా అందదు. ఎందుకనంటే మనం ఎన్నో అపరాధాలు, ఎన్నో పాపములు, ఎన్నో తప్పిదములు మనలో ఉన్నప్పటికీ ఆయన మనల్ని కనికరిస్తూనే ఉన్నాడు, కనికరిస్తూనే ఉన్నాడు, కనికరిస్తూనే ఉన్నాడు. లేకపోతే మనం ఎప్పుడో గతించిపోయే వాళ్ళమండి. ఎప్పుడో గతించిపోయి అసలు ఈ భూమికే భూమిలో మనము జీవించే వారిమి కాము, ఎప్పుడో మనము అంతరించిపోయేవారిమి. కానీ మన దేవుడు కనికరిస్తున్నాడు అని అంటే ఎందుకు కనికరిస్తున్నాడు? పాపాలను అలాగే దాచిపెట్టేసుకోమని కాదు, పాపాలను అలాగే మరి ఎవరికి కనబడకుండా పాతి పెట్టుకోమని కాదు. నా దేవుని బిడ్డలారా, ఒక్కరోజైనా నీవు పశ్చాత్తాప పడతావని. హల్లెలూయా. ఆ పశ్చాత్తాప పడిన తర్వాత ఇక మీదట ప్రభు కొరకు జీవిస్తావని దేవుడు మన పట్ల ఒక కనికరాన్ని చూపుతున్నాడంట. కనుక ఈ ఉదయకాలమందు ఏవైతే నువ్వు దాచిపెడుతూ ఉన్నావో వాటిని ఒప్పుకొని విడిచిపెట్టు. దేవుని యొక్క మహా కనికరాన్ని నీవు పొందుకుంటావు. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన దేవానికి స్తోత్రాలయ్యా. ఇదిగో ఈ ఉదయకాలం ముందునైనా నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రాలు అయ్యా. మా అతిక్రమమును మేము దాచిపెట్టక ఒప్పుకొని విడిచిపెట్టి ఆ ప్రకారంగా నా తండ్రి అయ్యా నడుచుకోవటానికి సహాయం చేయమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.